Parvathipuram Manyam జిల్లా భూమి ఆకాశం ఉన్నంత కాలం బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ పేరు శాశ్వతంగా నిలిచి ఉంటుందని ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర పేర్కొన్నారు. అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని పార్వతీపురంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జై భీమ్ అనేది కేవలం నినాదం మాత్రమే కాదని భారతీయుల ముఖ్యంగా ఓబీసీ గుండెల్లో చప్పుడు అని స్పష్టం చేశారు. ప్రపంచంలో అంబేద్కర్ లాంటి వ్యక్తి లేరని తెలిపారు. చాలా మంది ప్రముఖులు పుడతారు, చనిపోతారు, కానీ అంబేద్కర్ మరణించిన ప్రజల హృదయాలలో చిరస్థాయిలో నిలిచిపోయారని కొనియాడారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే భారతదేశాన్ని సమగ్రంగా నడిపిస్తోందని వెల్లడించారు. సమాజంలో ఏ సమస్య వచ్చినా దానికి పరిష్కారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే లభిస్తోందన్నారు. ప్రస్తుతం ఎలాంటి ఉద్యమం చేయాలన్నా అంబేద్కర్ రాజ్యాంగంలోని నినాదాలే ఆయుధాలుగా మారుతున్నాయని ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ నీలి ఆకాశం ఎన్నంత వరకు ఉన్నంత వరకు ఈ నీలి విప్లవాలు, ఈ నీలి ఏమైతే తేజోవంతమైన ప్రజలు నడిపిస్తున్న చైతన్యవంతమైన నినాదాలు అంబేద్కర్ ఇచ్చిన ప్రతిదీ కూడా నిలుస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన వర్ధంతిగా ఈరోజు ప్రతి ఒక్కరికి ఆయన ఇచ్చిన సూచనలు, భారతదేశానికి చూపించిన ఒక గొప్ప ఏదైనా ఉంది అంబేద్కర్ అంటే అది రాజ్యాంగం గుర్తొస్తుంది. భారతదేశాన్ని, భారతదేశ అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు మన దేశాన్ని కూడా నడిపిస్తున్న రాజ్యాంగ నిర్మాత అంత గొప్ప వ్యక్తి లేడు అనేది కాకుండా ఈ విషయంలో నేను ప్రతిసారి చెప్తుంటా, చాలామంది వ్యక్తులు పుడతారు, చనిపోతారు. చనిపోయినా కానీ బతుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కరే. ఏ సమస్య వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా దానికి పరిష్కారం ఒకటే, డాక్టర్ బిఆర్ అంబేద్కరే. గమనించండి, ఎలాంటి ఉద్యమం చేయాలన్నా, ఎలాంటి ఉద్యమానికైనా స్ఫూర్తినివ్వాలన్నా జై భీమ్ అనే పదం లేకుండా, డాక్టర్ బిఆర్ అనే పదం లేకుండా ఉద్యమాలు నడవు, ఆ ఉద్యమాలకు ఊపిరి కూడా అందదు. అంత గొప్ప వ్యక్తి ఏమీ లేని టైంలోనే ఇప్పుడు ఎంతమంది మేము ఉన్నాం, ఎమ్మెల్యే ఉన్నాం, ఎంపీలు ఉన్నాం, ఐఏఎస్లు ఉన్నాం, ఐపీఎస్లు ఉన్నాం, ఈ జాతుల్లో నుంచి బయటకు వచ్చి ఉన్నాం. ఏమీ లేని టైంలోనే ఆయన ఒక్కడై ఉండి కాంగ్రెస్కి కూడా ప్రశ్నిస్తూ ముచ్చెమటలు పట్టించి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఏ జాతులకైతే ఎంతమంది ఉన్నారో అంత శాతం ఇవ్వాల్సిన బాధ్యత. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కానీ, అలాగే ఎస్సీ రిజర్వేషన్ కానీ, ఎస్టీ రిజర్వేషన్ కానీ, ఓబీసీ రిజర్వేషన్ కానీ, మహిళలకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని కానీ, మహిళలకు కూడా ఆస్తిలో వాటా ఇవ్వాలని కానీ, ప్రతి ఒక్కడికి ఓటు హక్కు సమానంగా ఇవ్వాలనేవి ఈ నినాదాలు భారతదేశంలో తీసుకొచ్చిన రిఫార్మ్స్ ఎవరైనా చేశారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కరే. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆయన ఒక దళిత జాతికి, ఒక నిమ్న వర్గాలకే నాయకునిగా చేశారు. కాదు, ఆయన ఈ దేశానికే కాదు, ప్రపంచ నాయకుడు, ప్రపంచం పొగుడుతున్న నాయకుడు. కొలంబో యూనివర్సిటీలో చూడండి, అలాగే ఏదైనా పెద్ద యూనివర్సిటీలో చూడండి, ఈయన రాసిన థీసిస్, ఈయన రాసిన జనరల్స్ ఇప్పటికీ కొలమానబద్ధంగా ఉన్నాయనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆయన ఒక గొప్ప మేధావి, ఒక యుగ పురుషుడు. ప్రపంచంలో మళ్ళీ ఇలాంటి వ్యక్తి పుడతాడు అనేది చాలా అది ఆశ్చర్యకరం అవుతుంది. ఆయన పుట్టడం ఇప్పుడు సూర్యుడు ఎంత అవసరమో నాకు తెలిసి ఈ భూ ఈ భూమండలానికి, ఈ విశ్వానికి, దళితులకు కూడా జై భీమ్ అనే పదం, ఆయన మా నిత్య సూర్యుడు, నిరంతరం వెలిగే ఒక అగ్నిగోళం లాంటి వాడు అని మేము తెలియజేసుకుంటూ, ఆయన ఇచ్చిన సూచనలు, ఆయన ఇచ్చిన చైతన్యం మా గుండెల్లో పెట్టుకొని ముందుకు నడుస్తూ మా జాతుల కోసం ముందుకు వెళ్తామని ఈరోజు ఆయనకి నినాదాలు సమర్పించుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఆయన చూపిన మార్గాన్ని నడాలని, ప్రతి ఓబీసీ, ఎస్సీ, బీసీ అందరూ కూడా ముందు నడపాలని ఒక విధంగా మీ అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాను. మీ అందరికీ జై భీమ్.